నమస్కారం. ABN ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ABN Indian కిచెన్లో మహాశివరాత్రి సందర్భంగా చేసే ఉపవాసం ఏ విధంగా చేయాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎంత ఆహారం తీసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఇటువంటి విషయాలపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ప్రముఖ సైకాలజిస్ట్ అలాగే న్యూట్రిషనిస్ట్ శ్రీదేవి ఎర్రోజు గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి దీనికి సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీదేవి గారు.
నమస్తే.
ముందుగా మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
Thank you. నీకు కూడా శుభాకాంక్షలు.
మ్యామ్, శివరాత్రి అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది శివుడు, అభిషేకాలు, వీటన్నిటి తర్వాత ఉపవాసం, జాగరణ, ఈ రెండు మనకు గుర్తొస్తాయి. అసలు ఉపవాసం అంటే ఎవరికి తెలిసిన ఉపవాసం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఉపవాసం అంటే ఏంటి, దాన్ని ఎలా మొదలు పెట్టాలి, అసలు ఎలా ముగించాలని చాలామందికి తెలియని విషయం. సో మీ ద్వారా ఈరోజు తెలుసుకోవాలనుకుంటున్నాం, ఉపవాసం అంటే ఏంటో చెప్తారా?
యా, మహాశివరాత్రి రోజు అతి ప్రాముఖ్యత కలిగినటువంటి పని ఉపవాసం. ఉపవాసంలో రెండు పదాలు ఉన్నాయమ్మా. ఉప ఒకటి, వాసం ఒకటి. ఉప అంటే దగ్గరగా, నియర్ అని అర్థము. వాసము అంటే ఉండడం, లివింగ్. అంటే ఎవరికి దగ్గరగా ఉండాలనుకుంటున్నాం? ఆ మహేశ్వరుడు, ఆ రుద్రుడికి దగ్గరగా వెళ్ళాలి అనుకోవడానికి మార్గము ఉపవాసము. అంటే మానసికంగా ఆ భగవంతునికి దగ్గరికి చేరువకి వెళ్ళడానికి అటువంటి ఆ చాంటింగ్ చేయడానికి కానీ, అభిషేకాలు కానీ, మంత్రాలు కానీ, జపాలు కానీ, తపాలు కానీ, ఇవన్నీ మనం చేయాలి అంటే మనసుని దాని మీద కేంద్రీకరించగలగాలి. ఆ పని చేయడానికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమం ఉపవాసం, భగవంతుడికి దగ్గరగా ఉండడం. దానికోసం మనం చేసేదేంటి? ఆహారాన్ని మాధ్యమంగా తీసుకుంటున్నాం. ఎక్కువ తీసుకోవడం, తక్కువ తీసుకోవడం, కొన్ని తీసుకోవడం, కొన్ని తీసుకోకపోవడం, ఇలా రకరకాల పద్ధతుల ద్వారా ఇంద్రియ నియంత్రణ అంటే కోరికల్ని, సెన్సెస్ని కంట్రోల్లో తీసుకొచ్చినప్పుడు భగవంతుని మీద మనం ఫోకస్ చేయగలుగుతాం, ఆ మెడిటేషన్ అనేది చేయగలుగుతాం, ఆ ఇంటర్నల్ శక్తిని మనం జాగరూకం చేసుకోగలుగుతాం. సో మన పెద్దవాళ్ళు చాలా ఆలోచించి ఈ ఒక బృహత్తరమైనటువంటి క్రియని మనకి ప్రవేశపెట్టారు. As a nutritionist I feel it is one of the best ways of redoing, resetting your system. బాడీని మొత్తం రీసెట్ చేసుకోవడానికి, మైండ్ని ఫోకస్ చేసుకోవడానికి, ఇంటర్నల్ ఎనర్జీస్ని బాగా పెంచుకోవడానికి ఒక అద్భుతమైన ప్రక్రియ. దీంట్లో రకరకాల పద్ధతులు ఫాలో అవుతూ ఉంటారు. మహాశివరాత్రికి వచ్చేసరికి మనకి ఎన్నో రకాలైనటువంటి ఉపవాసాలు ఫాలో అవుతూ ఉంటారు. పెద్దవాళ్ళు మనకు చెప్పినవి అవే అన్నమాట. మొదటిది ఏంటి అంటే, మొదటిది రెండోది అనేది కాదు, రకాలు.
నిర్జల ఉపవాసం అంటారు. పేరులోనే ఉంది, కనీసం నీళ్లు కూడా తీసుకోకుండా పూర్తిగా 24 గంటలు, అంటే పొద్దున లేచిన సమయం స్నానం చేసి భగవంతుడి ముందు మనం కూర్చున్న దగ్గర నుంచి నెక్స్ట్ డే రాత్రి జాగరణ అయ్యాక నెక్స్ట్ డే మనము మళ్ళీ స్నానం చేసి మళ్ళీ దేవుడికి అర్చన చేసేంత వరకు ఆ పూర్తి 24 గంటల సమయము ఏ ఆహారము తీసుకోకుండా, కనీసం నీరు కూడా తీసుకోకుండా ఉండేదాన్ని నిర్జల ఉపవాసం అంటాము. ఇది ఒక చాలా డిఫికల్ట్ కైండ్ ఆఫ్ ఉపవాసం అన్నమాట. దీన్ని అందరూ చేయడానికి ప్రయత్నం చేయకూడదు. ఎందుకు అంటే two or different things. Number 1 ఏంటి అంటే, అంతటి దీక్ష భగవంతుడి మీద పెట్టుకోవాలన్నా, అంతటి ఫోకస్ డెవలప్ చేయాలన్నా, ఇంటర్నల్గా అంత ఎనర్జైజ్ అవ్వాలి అన్నా సాధన అవసరం. సో మెడిటేషన్ అనేది ఒక ప్రాక్టీస్గా చేస్తూ వస్తున్న వాళ్ళకి, సాధకులకి, భగవంతుని మీద ఆ విధమైన దృష్టిని నిలపగలిగిన శక్తి ఉన్న వాళ్ళకి ఈ నిర్జల ఉపవాసం అనేది చాలా ఈజీగా జరుగుతుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు డైరెక్ట్గా నిర్జలకి వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు.
అలాగే ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, డయాబెటీస్ ఉంది, లేకపోతే బ్లడ్ ప్రెషర్ ఉంది, ఇలాంటివి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు they should not attempt నిర్జల ఉపవాసం. దీని మూలాన బ్లడ్ షుగర్స్ డౌన్ అయిపోవడము, హైపోగ్లైసీమియా అవ్వడము, లేకపోతే లో బీపీ అవ్వడము, కళ్ళు తిరిగి పడిపోవడం లాంటి ఈ దగ్గర నుంచి పాల్పిటేషన్, హార్ట్ ఫెయిల్యూర్ వరకు వెళ్ళిపోవచ్చు. కాబట్టి చాలా నిష్ఠతో చేయగలిగినటువంటి అవకాశం ఉన్నవాళ్ళు, అలవాటు ఉన్నవాళ్ళు మాత్రమే నిర్జల ఉపవాసానికి వెళ్ళాలి.
మనమైతే నిర్జల ఉపవాసానికి సంబంధించి ఇప్పుడు మీరు మాట్లాడిన దానిలో అంటే కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు, సాధన చేయగలిగిన వాళ్ళు అని చెప్పారు కదా, ఎటువంటి సాధన అవసరం అంటే ఇది చూసి చేయాలనుకునే వాళ్ళకి తెలుసు.
యా, డెఫినెట్గా that is meditation మీద అంటే జనరల్గా మనం ఏదన్నా చేయాలి అనుకున్నప్పుడు అది చేయడం కానీ చేయకపోవడానికి కానీ మనకు వచ్చే భావాలు, భావోద్వేగాలు తినే ఆహారం మీద చాలా వరకు ఆధారపడి ఉంటాయి. అందుకంటే సాత్విక ఆహారం తినాలి ఉపవాసాలు చేసేవాళ్ళని అందుకనే చెప్తారు. కోపము, జెలసీ, లేకపోతే బాధ, ఇలాంటివన్నీ ఫీలింగ్స్ మనకు మైండ్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఒకదాని మీద మనం ఫోకస్ చేయలేము. Meditation itself is the art of controlling all these, gaining control of over all these kind of things అనమాట. సో మెడిటేషన్ చేయడం అలవాటైన వాళ్ళు ఆహారం తీసుకోకపోయినా, ఆహారం మీద దృష్టి లేకపోయినా ఈ భావాలన్నింటినీ కంట్రోల్ చేసుకోగలిగిన వాళ్ళు, అనుకున్న విషయం మీద గట్టిగా ఫోకస్ చేయగల వాళ్ళు, ఈశ్వరార్చన మీద లేకపోతే ఈ జపం చేస్తున్నారు, మహేశ్వరుడి నామ స్మరణ చేస్తున్నారు, ఆయన మీద ఫోకస్ చేయాలి అంటే ఈ మిగతావన్నీ మనకి ఉండకూడదు. అవన్నీ ఉండకూడదు అంటే వాటిని ప్రోత్సహించే ఆహారం కూడా తీసుకోకూడదు. అంత level, high level of meditation practice మీద వస్తుంది, అనుకున్న వెంటనే రాదు. వీళ్ళేంటంటే వీళ్ళకి ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందని చాలామందికి డౌట్ వస్తుంది. అసలు నీళ్ళే తాగకపోతే, కనీసం నీళ్ళు కూడా తాగకపోతే మిగతా దాంట్లో ఎనర్జీ వస్తుంది. This is a unique way of generating energy from inside the body. శరీరం లోపల వాళ్ళు శక్తిని ఉత్పన్నం చేసుకుంటారు. It's a yogic practice అన్నమాట.
సో అది అందరూ చేయగలిగినటువంటి విషయం కాదు. That's how it is.
Ma'am, అయితే ఉపవాసాల్లో రకాలు ఎన్ని రకాలు ఉంటాయి? నిర్జల ఉపవాసం అని చెప్తాను, జలం కూడా తీసుకోకుండా.
Not only నిర్జల ఉపవాసం అనేది హయ్యర్ లెవెల్. ఇవి కాకుండా ఏంటంటే you can go for ఫలాహార ఉపవాసం, అంటే పండ్లు తిని ఉపవాసం చేయడం. సో పొద్దున కానీ ప్రార్థన మనం పొద్దున స్నానం చేసి దేవుడి దగ్గర కూర్చున్న తర్వాత నుంచి మనం ఏమీ తీసుకోము. ఆకలికి అనుగుణంగా పొద్దున కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ పళ్ళు తీసుకోవడం లేదా పళ్ళ రసాలు తీసుకోవడం, దాన్ని తీసుకుంటూ ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉపవాసం చేయడాన్ని మనము ఫలాహార ఉపవాసం అంటాం. ఇందులో కూడా ప్రత్యేకమైన ఫ్రూట్స్ చెప్పబడతాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అరటిపండు, లేకపోతే పొమోగ్రనేట్స్, అలాగే వాటర్మెలన్స్, ఇలాంటి ఫ్రూట్స్ తీసుకోమంటారు. They are energy dense అనమాట. తీసుకున్న కొంచెం సమయానికి చక్కటి ఎనర్జీ ఇవ్వగలిగినటువంటి ఫ్రూట్స్. సో that మనం రోజంతా మనము పూజ చేసేటప్పుడు లేకపోతే జపం చేస్తున్నప్పుడు ఏది చేస్తున్నా కూడా ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోకుండా ఆయా సమయాల్లో మనకి అండ్ ఫ్రూట్స్ ఏంటి అంటే మంచి ఫైబర్ కలిగి ఉంటాయి కాబట్టి sudden blood sugar levels raise అవ్వవు. సపోజ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఉపవాసం చేస్తున్నారు, బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు చేస్తున్నారు, థైరాయిడిజం ఉన్న వాళ్ళు చేస్తున్నారు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు చేస్తున్నారు. అలాంటప్పుడు ఎనర్జీని throughout the day balance చేసుకోవడానికి టైమ్లీగా ఆ ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్ తీసుకుంటూ ఉంటారు. So this is one thing. శుద్ధి ఉపవాసం అని కూడా ఒకటి ఉంటుంది. దానిలో ఏంటంటే పూర్తిగా రోజంతా ఆకలేసినప్పుడల్లా పాలు కానీ మజ్జిగ కానీ తీసుకుంటారు. అది కూడా ఒక రకమైనటువంటి ఇలాంటి మరీ మినిమల్గా ఫుడ్ తీసుకున్నప్పుడు చేయలేము అనుకున్న వాళ్ళు చాలామంది మామూలుగా ఆహారం తీసుకుంటారు. సాత్విక ఆహారం తీసుకుని ముందుకు వెళ్తారు. సాత్విక ఆహారంలో కూడా దానికి నియమాలు ఉన్నాయి. మనం అంటే పెద్దవాళ్ళు చెప్పిన నియమాలు.
ఓకే.
దానిలో జనరల్గా మీరు అన్నం, బియ్యము, కందిపప్పు ఇలాంటివన్నీ ఏం వాడకూడదు. జనరల్గా వాడేవి ఫూల్ మఖానా అంటాం కదా, ఫూల్ మఖానా హోల్గా కానీ నానబెట్టినవి కానీ దాని పిండితో కానీ రొట్టె చేసుకోవచ్చు.
ఓహో.
అలాగే సగ్గుబియ్యంతో చేసినటువంటి ఫలాహారాలు, దాంట్లో మళ్ళీ సగ్గుబియ్యం పిండితో కూడా మనం చిన్నగా రొట్టె చేసుకోవడానికి కూడా మనం తీసుకోవచ్చు. అలాగే కుట్టుపొడి అంటారు, బక్వీట్ ఫ్లవర్ అంటారు, అది కూడా కొంతమంది వాడుతూ ఉంటారు. ఇక వెజిటేబుల్స్కి వచ్చేసరికి మోస్ట్లీ మొరంగడ్డ అంటాం ఇక్కడ మనం తెలంగాణలో. అలాగే రత్నపూరి గడ్డ అని కూడా అంటారు, లేకపోతే గణుసుగడ్డ అని కూడా ఆంధ్ర ప్రాంతంలో అంటారు. దీన్ని కూడా ఉడకబెట్టి మనము తీసుకోవచ్చు. సస్టైన్డ్ రిలీజ్ ఆఫ్ గ్లూకోజ్ ఉంటుంది, అలాగే మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది, చక్కటి శక్తి వస్తుంది. At a time blood sugar levels raise అవ్వవు, సస్టైన్డ్గా రైజ్ అవుతాయి. It is very good అనమాట. సో వీటి కాంబినేషన్లో వాళ్ళు ఆహారం చేసుకొని తినచ్చు. నూనెలు గట్రా వాడడం తగ్గించాలి. స్పైసెస్ వచ్చేసరికి కూడా జీలకర్ర, మిరియాలు, లేకపోతే ఇలాచి, సాఫ్రన్ ఇలాంటివి మాత్రమే వాడతారన్న. మిగతా అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా వాడరు. ఇవి సనాతన ధర్మం ప్రకారం వాళ్ళు ఫాలో అవుతున్నటువంటి విషయాలు. దీన్ని సాత్విక ఆహారం అంటారు. ఎందుకంటే మిగతా ఇమోషన్స్ని పెద్దగా డిస్టర్బ్ చేయకుండా ఎనర్జీ మాత్రం సస్టైన్డ్గా వస్తూ ఉంటుంది.
ఉంచుతారు.
మనసు ప్రశాంతంగా ఉండడానికి చాలా పనికి వస్తుంది. దేని మీదన్నా మనము ఫోకస్ చేయాలి అంటే ఆ మానసిక ప్రశాంతత మనకి కావాలి. కావాలి అంటే దానికి ప్రమోట్ చేసే ఆహారం సాత్విక ఆహారం. సో ఇటువంటి ఆహారం కూడా తీసుకుని వాళ్ళు మజ్జిగ తీసుకోవచ్చు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో పాలు తాగుతారు, ఫ్రూట్ జ్యూస్ తాగుతారు, ఇలాంటివి తీసుకుని చేస్తూ ఉంటారు. కానీ ఎటువంటి ఉపవాసం చేసినా there are many many types of care you have to take. చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాని బెనిఫిట్ మనం పొందాలంటే that is most important.
Ma'am, అయితే జాగరణ గురించి కూడా, జాగరణ కూడా ఎవరికి తెలిసిన పద్ధతిలో వాళ్ళు చేస్తూ ఉంటారు. సో జాగరణ వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా, మెంటల్లీ కానీ ఫిజికల్లీ కానీ?
డెఫినెట్గా అమ్మ, రాత్రంతా మనం మేల్కొని ఉన్నప్పుడు ఏమవుతుంది? దేనికి మేల్కొని ఉన్నాం? భగవంతుడి నామస్మరణం చేయడం కోసం.
దేవుడి కోసం.
భగవంతుని నామస్మరణ చేయడం మూలాన శరీరంలో కలిగే మార్పులు ఏంటి? ప్రతి మంత్ర ఉచ్చారణ వెనకాల జరిగేటటువంటి వైబ్రేషన్స్ మూలాన శరీరంలో ఏం మార్పులు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అనే దానికి ఎన్నో రీసెర్చ్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఓంకార శబ్దానికి ఉన్నటువంటి అమోఘమైన పవర్ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. జస్ట్ ఓం చాంటింగ్, ఓం అనే శబ్దాన్ని పలకడం కూడా ఒక థెరపీ లాగా ఈరోజు వాడుతున్నాం for resetting so many mental conditions. So భగవంతుని లీలల గురించి వింటూ, భగవంతుని నామస్మరణ చేస్తూ, భజనలు లాంటివి పాడుతూ, ఆ సన్నిధిలో అన్నీ మర్చిపోయి ఇంకో లోకంలో మనం ఉండడం అనేది is the main aim of జాగరణ. అంతేగాని ఆడుకుంటూ పాడుకుంటూ పేకాట
<laughs>
ఆడుతూ టీవీలో సినిమా చూస్తూ ఇంకా లేటెస్ట్గా తంబోలా ఆడుతూ అంటే అంత మెంటల్ స్పిరిచువాలిటీ మనకి రాకపోవచ్చు. నష్టం మనకి ఫిజికల్గా పెద్దగా కనిపించకపోయినా స్పిరిచువల్గా మనం ఏదైతే ఒక అడ్వాన్స్మెంట్ అవ్వాలనుకున్నామో probably that may not be there.
జాగరణ చేసే ఉద్దేశం అంటే ఏ ఫలితాన్ని ఆశించి చేస్తున్నామో అది రాకపోవచ్చు అంటూ.
రాకపోవచ్చు. ఆడుకున్నప్పుడు ఇవన్నీ చేసినప్పుడు కూడా రిలాక్స్ అవుతారు, కాదని నేను అనను. కానీ జాగరణ చేసేటప్పుడు ఆ పద్ధతిలో చేస్తే ఎక్స్ట్రా బెనిఫిట్ వస్తుంది, మనసుకి సాటిస్ఫాక్షన్ వస్తుంది. దైవకార్యం చేసినప్పుడు మనకి ఆ ఆనందం వేరుగా ఉంటుందన్నమాట. అది ఏ కులం, ఏ మతం, దేనికోసం ఉపవాసం చేసినా రిజల్ట్ మాత్రం అలాగే ఉంటుంది.
మ్యామ్, ఉపవాసాలకి సంబంధించి ఎన్ని రకాలు, ఏ ఫుడ్ తీసుకోవాలి ఇవన్నీ చెప్పారు కదా. సో చాలామందికి ఏంటంటే ఉపవాసం చేస్తున్నాము, ఈ వెయిట్ లాస్ ప్రాసెస్లో కూడా చాలామంది ఫాస్టింగ్ చేస్తూ ఉంటారు. సో అవి కూడా సరైన గైడెన్స్ లేక చేసేవాళ్ళు ఎక్కువ. నాకు తెలిసి ఈ విషయం మీకే ఎక్కువ తెలుస్తుంది. అలా గైడెన్స్ లేక కొంచెం రాంగ్ వేలో చేస్తుంటారు వాళ్ళు. సో ఏం చెప్తారు?
ఉపవాసాలు పండగ పూట చేయడానికి ప్రత్యేకమైనటువంటి బెనిఫిట్స్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. ఆ ఒక రోజు రెండు రోజులు ఉపవాసం చేసినంత మాత్రాన విపరీతంగా బరువు తగ్గిపోవడం అనేది జరగని పరిస్థితి. నార్మల్గా బరువు తగ్గడం కోసం తిండి మార్చేసుకొని అన్నీ మానేసి ఒక స్పూన్ అన్నం తిన్నాము, పావు చపాతీ తిన్నాము, దీని మూలాన్ని తగ్గిపోతాము అంటే కరెక్ట్ కాదని నేను చెప్తాను. ఎందుకంటే ఒక మనిషి బరువు పెరగడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. బ్లడ్లో కనుక ఇన్సులిన్ లెవెల్స్ హైగా ఉంటే విపరీతమైన బరువు పెరుగుతారు. ఏం తిండి తినకుండా అన్నీ మానేసినా లావు మాత్రం తగ్గే అవకాశం ఉండదు. అలాగే ఒకవేళ ఐరన్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటే అనీమియా మూలాన్ని కూడా విపరీతంగా బరువు పెరుగుతారు. TSH in the thyroid profile, hypothyroidism ఉండి TSH కనుక అన్కంట్రోల్డ్గా ఉంటే అక్కడ బరువు పెరుగుతారు, అక్కడ బరువు పెరుగుతారు. సో కిడ్నీ సరిగా ఫంక్షన్ చేయలేనప్పుడు, వాటర్ రీటెన్షన్ అయినప్పుడు ఒళ్ళంతా వాసిపోయి ఉబ్బిపోయినట్టుగా అవుతారు. తీవ్రమైన ఇన్ఫ్లమేషన్ ఉన్న వాళ్ళకి శరీరం అంతా కూడా కొద్దిగా ఉబ్బినట్టుగా అనిపిస్తుంది. సివియర్ గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళకి పొట్ట ఉబ్బినట్టుగా అనిపిస్తుంది. లివర్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి కూడా పొట్ట ముందుకి, fatty liver stage 2, stage 3 ఉన్న వాళ్ళకి ఆ పొట్ట ముందుకు వచ్చేస్తుంది. సో ఇలాగా ఉన్న కండిషన్స్ ఏంటి అని మనం అవగాహన చేసుకుని ఏ ఆహారం ద్వారా వీటన్నిటిని మనం నియంత్రించవచ్చు అన్నది కనుక్కొని ఆ ఆహారము నియమిత వేళల్లో నియమిత అమౌంట్స్లో తీసుకున్నప్పుడు శరీరం చాలా తెలివైందమ్మా, దానికి అవసరం లేనిది బయటపడేస్తుంది. సో చక్కగా తింటూ శరీరం బరువు తగ్గించుకోవచ్చు. నా ప్రాక్టీస్లో నేను ఎప్పుడు కూడా స్టార్వేషన్ని ఎంకరేజ్ చేయను, because I'm an inclusion therapist, psychologist and nutritionist అవ్వడం చేత ఒక సైకోసోమాటిక్ హీలింగ్ ప్రొసీజర్స్లో వెళ్తాం కాబట్టి మనసు బాధపడిన చోట ఆరోగ్యము ఉండదు. This is the rule of the day.
Okay.
మీరు మనం స్వర్గానికి వెళ్ళి అమృతం తెచ్చుకుని తాగినా ఇక్కడ బాధపడతా ఉన్నాం అనుకోండి, అది మనకి పని చేయదు. సో మెంటలీ పీస్ఫుల్గా ఉండాలి అంటే మనకి ఈ ఆహారాన్ని నుంచి దూరం పెట్టకూడదు. సో సరైన ఆహారం, what is needed, iron ఎలా ఉంది, కాల్షియం ఎలా ఉంది, విటమిన్ డి ఎలా ఉంది, B12 ఎలా ఉంది, లివర్ ఎలా పనిచేస్తుంది, కిడ్నీస్ ఎలా పనిచేస్తున్నాయి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చక్కటి ఆహారాన్ని ఇచ్చినప్పుడు సహజంగా బరువు తగ్గుతారు, సహజంగా తగ్గుతారు. And that is the way, that is the way. Starvation will never lead to great results. Health మొత్తం నాశనం అయిపోతుంది.
మ్యామ్, ఈ ఉపవాసాలు అంటే అప్పుడప్పుడు చేసేవాళ్ళు కానీ, ఇలా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న పండగల గురించి చేసేవాళ్ళు కానీ, ఉపవాసం అనేది చేసినప్పుడు జీర్ణ వ్యవస్థ మీద దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది?
ఉపవాసం చేస్తే వచ్చే బెనిఫిట్స్లో అన్నిటికంటే ఎక్కువ బెనిఫిట్ మన జీర్ణ వ్యవస్థకే వస్తుంది. ఎందుకంటే మనం ఆకలి వేస్తే తినే జంతువు జాతానికి సంబంధించిన వాళ్ళం కాదు. ఆకలి వేసినా వేయకపోయినా టైం ప్రకారం కంటిన్యూస్గా లోపల లోడ్ వేస్తూనే ఉంటాం. అందులో ఈ మధ్యకాలంలో high calorie food, ఎక్కువ నూనెలు, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఇలా మనం తీసుకుంటూనే ఉంటాం. దీని మూలన ఏమవుతుందంటే డైజెస్టివ్ సిస్టమ్ మీద చాలా లోడ్ అయిపోతుంది. ఇదే కాకుండా టాక్సిన్ అక్యుములేషన్, ఏవైతే వ్యర్థాలు ఉంటాయో అవి కూడా శరీరంలో అలా ఉండిపోయే ఇది అవుతుంది. ఎప్పుడైతే ఆ digestive system is unable to digest food ఏమవుతుంది, ఫుడ్ మీకు అక్కడ లోపల ఉండిపోతుంది. కాన్స్టిపేషన్, గ్యాస్ట్రైటిస్, బర్పింగ్, బల్చింగ్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఇదంతా ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ మీద లోడ్. ఎప్పుడైతే మీరు ఆ లోడ్ తీసేశారో గతంలో ఆగిపోయినవి ఏమన్నా ఉంటే, ఇన్కంప్లీట్గా జరిగిన ప్రాసెసెస్ ఉంటే అవి కంప్లీట్ అయిపోతాయి. ఎలిమినేషన్ ఆఫ్ టాక్సిన్స్ అనేది జరిగిపోతుంది. దాని మీద లోడ్ పూర్తిగా తీయడం మూలాన దాని పనితీరు చాలా మెరుగుపడుతుంది. It improves its ability to digest food to a better extent అన్నమాట. So it is one best way. అందుకని వారంలో ఒకరోజు చేయండి అని చెప్తున్నాను. ఓ మహాశివరాత్రికి ఒకటే కాదు, వారంలో ఒకరోజు మీరు అలవాటుగా చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు.
ఓకే.
ఏదో మీకు నచ్చిన రోజు, నచ్చిన దేవుడు, నచ్చిన విధానం, you can go.
Okay. ఆ వారంలో ఒక్కరోజు ఇప్పుడు మీరు అన్నట్టుగా మొదలు పెట్టాలనుకునే వాళ్ళకి వారంలో ఒకరోజు అలా ఫాస్టింగ్ చేస్తే బాడీ డిటాక్స్ అవుతుందా?
తప్పకుండా అవుతుంది, తప్పకుండా అవుతుంది. ఎందుకంటే అక్యూములేషన్ ఆఫ్ టాక్సిన్స్ అనేది ఎప్పుడైతే బాడీలో అయిపోతాయో అదే డిసీజ్కి కారణం, ఇన్ఫ్లమేషన్కి కారణం. ఎప్పుడైతే ఆ టాక్సిన్స్ అన్నీ రిలీజ్ అయిపోవడానికి మనము సాత్విక ఆహారం కానీ లిమిటెడ్ ఫుడ్ కానీ తీసుకుంటామో డీటాక్సిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. శరీరంలోని మలినాలన్నీ మనం విసర్జించడం స్టార్ట్ అవుతుంది, బయటికి వెళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది. So this detox gives you rejuvenation. In fact it works as an anti aging system.
Oh!
It acts as an anti-aging system.
So దీనికి మాత్రం చాలామంది ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను మీరు చెప్పిన పాయింట్కి.
<laughs> Yeah.
Okay.
It acts as an anti-aging system.
So weekly once fasting గురించి మాట్లాడుకుందాం.
వెళ్ళొచ్చు.
సో దానివల్ల మెంటల్ హెల్త్ ఎలా ఉంటుంది?
మెంటల్ హెల్త్ is always, చూడండి అమ్మా, ఎవరికైనా మెంటల్ హెల్త్ ఒకటి, ఫిజికల్ హెల్త్ ఒకటి అని సెపరేట్గా మనం ఎప్పుడు చూడకూడదు. The two sides of the same coin. మనసు శరీరాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది, శరీరం మనసుని చాలా గట్టిగా సపోర్ట్ చేస్తుంది. ఈ సపోర్ట్ ఎంతకాలం అయితే గట్టిగా ఉంటుందో వెంట వెంటనే మనం డిజీజ్ బారిన పడము, మానసిక అసంతులిత బారిన కూడా మనం పడము. You're balanced in the mind and balanced in the body. ఎప్పుడైతే ఆ సపోర్ట్ మెకానిజం కట్ అయిందో, that is how it is.
Okay.
So body can strongly influence your mind, mind can influence your body. నేను గతంలో కూడా చాలా షోస్లో చెప్పాను, ఎవరికైతే రెగ్యులర్గా ఆందోళన ఉంటుందో వాళ్ళకి డైజెస్టివ్ డిజార్డర్స్ ఉంటాయి, గ్యాస్ట్రైటిస్, లేకపోతే హైటల్ హర్నియా, లేకపోతే యాసిడిటీ, లేకపోతే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి కోలోరెక్టల్ క్యాన్సర్స్ వరకు. యాంగ్జైటీ,
ఇక వెయిట్ పుట్ ఆన్ కూడా అవుతారని చెప్పి మెంటల్ హెల్త్ సరిగా లేని వాళ్ళు, అంటే మీన్స్ ఎక్కువ ఆలోచిస్తూ ఉన్న వాళ్ళకి.
ఆలోచన ఎక్కువ ఉన్నప్పుడు, యాంగ్జైటీ ఎక్కువ ఉన్నప్పుడు బింజ్ ఈట్ అంటారు, అంటే ఎక్కువ ఆహారం తీసుకుంటారు, ఎస్పెషల్లీ కార్బోహైడ్రేట్.
ఓ
స్వీట్లు తినేవాళ్ళు కొంతమంది అయితే అన్నం తినేసేవాళ్ళు, రొట్టెలు తినేసేవాళ్ళు, ఐస్ క్రీమ్ తినేసేవాళ్ళు, చాక్లెట్ తినేసేవాళ్ళు ఉంటారు.
Okay
That is how it is connected అనమాట.
okay okay
ఇది తగ్గినప్పుడు అది ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే మ్యామ్. అయితే మహాశివరాత్రి ఉపవాసం అసలు ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎప్పుడు పూర్తి చేయాలి?
ఇవి జనరల్గా ముహూర్తాలు ఉంటాయమ్మా. ఇవి మనకి అవి చూసి చెప్తారు ఏ టైంకి స్టార్ట్ అవుతుంది, ఘడియలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అన్నది. అక్కడి నుంచి కరెక్ట్గా 24 అవర్స్ నెక్స్ట్ డే వరకు ఉంటుంది. ఇప్పుడు మనకి ఫిబ్రవరి ఈ మంత్లో జరిగేది నెక్స్ట్ డే మార్నింగ్ 6:30 నుంచి Evening 4 o'clock 3 some change వరకు కూడా ఉపవాస దీక్షని విరమించవచ్చు. అయితే ఒక న్యూట్రిషనిస్ట్గా నువ్వు నన్ను అడిగితే కనుక మీరు మహాశివరాత్రి ఉపవాస దీక్ష ఆ రోజు కాకుండా ముందు రోజు స్టార్ట్ చేయండి. ముందు రోజు ఖచ్చితంగా మీ ఆహారంలో చాలా స్ట్రాంగ్ ఫుడ్స్ అంటే చాలా నూనెతో చేసిన వస్తువులన్నీ అవాయిడ్ చేయండి. స్టీమ్డ్ ఫుడ్, స్టీమ్కి ఉడకబెట్టినటువంటి వెజిటేబుల్స్ కానీ, జస్ట్ లైట్గా రైస్లో విత్ పెరుగన్నం కానీ ఇలాంటివి తీసుకోండి. నూనె పదార్థాలు లేకుండా పులగం కానీ పొంగలి కానీ ఇలాంటివి తీసుకొని ముందు రోజంతా పొట్టని ప్రిపేర్ చేయండి. పొట్టని ప్రిపేర్ చేయండి లోడ్ లేకుండా. ముందు రోజు హెవీగా తిన్నారనుకోండి, ఆ ఇన్ఫ్లుయెన్స్ మీరు ఉపవాసం చేసే రోజు చాలా గట్టిగా కనిపిస్తుంది అన్నమాట. ముందు రోజే మీరు పొట్టని కొద్దిగా ప్రిపేర్ చేసుకుంటే ఆ నెక్స్ట్ డే మీరు ఉపవాసానికి వెళ్ళొచ్చు. ఉపవాస దీక్ష విరమించిన తర్వాత కూడా ఇందాక చెప్పినట్టుగా 4 నుంచి 5 meals, 4 to 5 meals, small meals, easy to digest meals మీరు తీసుకుని ఆ నెక్స్ట్ డే నుంచి మీరు can start taking your regular diet మీరు తీసుకోవడం స్టార్ట్ చేయొచ్చు.
కొంతమంది జంక్ ఫుడ్ కూడా తినేస్తారు ఫాస్టింగ్ కంప్లీట్ అవ్వగానే. బర్గర్లు, పిజ్జాలు, పానీపూరి, ఇంకా చాలా ఉన్నాయి.
ఇలా చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఉపవాసంతో మనకు వచ్చే బెనిఫిట్ కంటే కూడా కడుపు రివోల్ట్ చేస్తుంది. అంటే 2 రోజులుగా మనం దాన్ని వేరే విధంగా ప్రిపేర్ చేసాము, వేరే పర్పస్ కోసం ప్రిపేర్ చేసాము.
అవును.
ఇప్పుడు దానికి లోడ్ మళ్ళీ సడన్గా పెంచారనుకోండి, it will revolt. So ఒప్పుకోదు. యాసిడిటీ స్టార్ట్ అవ్వడము, గ్యాస్ట్రైటిస్ స్టార్ట్ అవ్వడము, విరోచనాలు అవ్వడము, లేకపోతే కళ్ళు తిరగడం, ఇలాంటివన్నీ స్టార్ట్ అవుతాయి. సో దేవుడి కోసం చేస్తున్నాం అనుకోండి, మన కోసం చేస్తున్నాం అనుకోండి, స్వామి కార్యం స్వకార్యం చక్కగా చేయడానికి నియమాలు ఫాలో అవ్వాలి.
ఓకే మ్యామ్, ఉపవాసం రోజు శివరాత్రి గురించే మాట్లాడుకుందాం. అయితే మహాశివరాత్రి ఉపవాసం చేసేటప్పుడు తీసుకోవాల్సిన బెస్ట్ ఫుడ్ అంటే ఏం సజెస్ట్ చేస్తారు మీరు?
అంటే ఒకవేళ కనుక మీరు ఓన్లీ ఫలాహార ఉపవాసం చేసేటట్టయితే high energy fruit and very easily digestible and చాలా పవర్ఫుల్ ప్రోబయోటిక్ ఏంటి అంటే అరటిపండు. సో అరటిపండ్లు మీరు తీసుకోవచ్చు. అలాగే you can go for apples తీసుకోవచ్చు. అలాగే మీరు వాటర్ మెలన్ తీసుకోవచ్చు. వాటర్ మెలన్ కూడా చాలా త్వరగా ఎనర్జీ ఇస్తుంది అండ్ వాటరీ ఫ్రూట్ కాబట్టి హైడ్రేషన్కి బాగా పనిచేస్తుంది. సో ఇలాంటి ఫ్రూట్స్ మీరు తీసుకోవచ్చు. నేను సాధ్యమైనంత వరకు వీటిని ఫ్రూట్ ఫామ్లోనే తీసుకోండి, జ్యూస్ అవాయిడ్ చేయండి తప్పనిసరి అయితే తప్ప. ఓకే, ఇది ఫ్రూట్. దీని మూలాన రోజులో 3 టైమ్స్ మీరు ఫ్రూట్స్ తీసుకోవచ్చు. లిమిటెడ్ లిమిటెడ్ క్వాంటిటీగా తీసుకుంటే సస్టైన్డ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. లేదు మీరు you are going by పాక్షికంగా అంటే ఫుడ్ ఏదైనా తీసుకొని అనుకున్నప్పుడు ఇందాక మనం అనుకున్నట్టుగా రొట్టెలు తినే అలవాటు ఉన్న వాళ్ళు రాజగిరా ఫ్లార్ అంటారు, అంటే అమరాంత్ సీడ్ అంటాము, రాజగిరా సీడ్ తోటి చేసుకుని తినేవాళ్ళు కొన్ని ప్రాంతాల్లో ఉంటారు. అలాగే ఫూల్ మకానా తోటి దాన్ని రొట్టెలైనా చేసుకోవచ్చు, ఆ పిండిని మజ్జిగలో కానీ పాలల్లో కానీ కలుపుకున్న తీసుకోవచ్చు. తర్వాత అవి అలాగే గడ్డకు వచ్చేసరికి కందగడ్డ తినే ప్రాంతాలు కూడా ఉన్నాయి. కందని ఉడికించుకొని దాన్ని తీసుకుని తినే వాళ్ళు ఉన్నారు. అలాగే ఆలుగడ్డ తినే ప్రాంతం కూడా ఉంది కొంతమంది. చాలా పాపులర్గా స్వీట్ పొటాటో తింటారు.
Okay.
తినడానికి స్వీట్గా ఉంటుంది, చాలా మంచి ఎనర్జీ, సస్టైన్డ్ రిలీజ్ అనమాట. వెంటనే ఏం షుగర్స్ పెరగవు, స్లోగా వస్తూ ఉంటుంది కాబట్టి. సో మార్నింగ్ మీరు ఫ్రూట్స్ తీసుకొని మధ్యాహ్నానికి కాస్త ఈ మొరంగడ్డని ఉడకబెట్టుకొని కావాలనుకుంటే దాని మీద చట్పటా తినాలనుకునే వాళ్ళు కొద్దిగా జీరా పౌడర్ అండ్ మిరియాల పొడి వేసుకొని తినొచ్చు, లేదు డైరెక్ట్గా అలా కూడా తీసుకోవచ్చు. అండ్ ఈవినింగ్కి మళ్ళీ మనం కొంచెం ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఈ మధ్యలో ఆకలేసినప్పుడు కొబ్బరి నీళ్ళు కానీ మజ్జిగ కానీ తీసుకొని రోజులో ఖచ్చితంగా 2.5 నుంచి 3.5 లీటర్ల నీళ్లు తాగడం మాత్రం మర్చిపోకండి. ఉప్పు మాత్రం సేందా నమక్ మాత్రమే తీసుకోండి. కెల్టిక్ సాల్ట్ అని కూడా ఒకటి దొరుకుతుంది. డీహైడ్రేటెడ్గా ఎప్పుడైనా ఉపవాసం రోజు ఫీల్ అయితే దాన్ని టంగ్ కింద పెట్టుకుని నీళ్లు తాగడం ద్వారా వెంటనే రీహైడ్రేట్ అవ్వచ్చు.
Okay ma'am, thank you so much Sridevi గారు. ఉపవాసానికి సంబంధించి చాలా విషయాలు చెప్పారు. ఎందుకంటే మన ప్రోగ్రామ్ చూస్తున్న వాళ్ళకి ఎలా చేయాలి, ఎలా చేయకూడదని చాలా మంచి సలహాలు ఇచ్చారు. Thank you so much ma'am.
Thank you so much.
Mahashivaratri అంటే కేవలం ఆచారం మాత్రమే కాదు. మహాశివరాత్రి అంటే ఆహారంలో నియమం, మనసులో నిశ్చలం, ఆత్మలో శివతత్వం. ఈ మహాశివరాత్రి మీ జీవితంలో కొత్త వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ. నమస్కారం.